గీతా జయంతి అంటే శ్రీకృష్ణుడు శ్రీమద్ భగవద్గీతను బోధించిన శుభదినము. శ్రీకృష్ణుడు ఐదు వేల సంవత్సరాల క్రితం అర్జునుడికి వేద జ్ఞానం యొక్క సారాన్ని మరియు జీవిత అంతిమ లక్ష్యం గురించి గీతా బోధనతో జ్ఞానోదయం చేశాడు. ఓం గీతాశాస్త్రం ఇదం పుణ్యం యః పఠేత్ ప్రయతః పుమాన్ విష్ణోః పాదం అవాప్నోతి భయశోకాదివర్జితః. సమస్త సద్గుణాలను ప్రసాదించు ఈ భగవద్గీతను ఎవరైతే నియంత్రిత మనస్సుతో భక్తితో పఠిస్తారో వారు సమస్త శోక భయాది ప్రాపంచిక గుణముల ప్రభావం లేని విష్ణు నివాసమైన వైకుంఠ.